దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు ఆ యూట్యూబ్ ఛానల్లో తప్పకుండా ఈ వాగ్దానాలు వీక్షించండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కొత్తగా ఉంటే ఈరోజు చూసినట్లయితే ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం చూద్దామండి. ఆ లూకా సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనం. అందుకైన కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానివై పొమ్మని ఆమెతో చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. చక్కటి వాగ్దానం కదండి. ఈ రోజుల్లో ఈ యొక్క ఆ సమాధానం చూడండి, స్వస్థత అనేది మన జీవితాల్లో చాలామంది జీవితాలు జరగదండి. ఆ చాలామందిలో ఒక అపోహ ఏంటంటే, ఏదైనా చిన్న నొప్పి వచ్చినా లేదా ఏదైనా నొప్పి వచ్చినా ఏదైనా ఇబ్బందులు ఎదురైనా అనారోగ్యం ఎదురైతే డైరెక్ట్గా మనకు ఎవరు గుర్తు వస్తారంటే డాక్టర్ గుర్తు వస్తారు. అది మంచిదే, కానీ డాక్టర్ కన్నా ముందు పరమ డాక్టర్ మన యేసయ్యండి. ఆ డాక్టర్ దగ్గరికి వచ్చి మన వ్యాధులు చూపిస్తూ చెప్పినప్పుడు తప్పకుండా దేవుడు స్వస్థత ఇస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాసం మనలో ఉండాలి. ఈరోజు ఆవగింజంత విశ్వాసం నీలో ఉంటే ఏమైనా నువ్వు చేయగలవండి. హల్లెలూయా. విశ్వాసం ఉంటే చాలు, దేవుడు ఏదైనా ఏదో ఒక రూపంలో నిన్ను బలపరచగలడు. నీ జీవితంలో ఆ ఒక ఇల్లు కట్టాలని ఆశ ఉంటే విశ్వాసం ఉంటే తప్పకుండా కట్టించగలడు. లేదు లోన్ కావాలా, లోన్ విషయంలో సహాయం చేయగలడు. ప్రతిదానికి ఒక ఆవగింజతో ఎందుకు దేవుడు పోల్చాడంటే అంత విశ్వాసం మనలో ఉన్నా చాలండి, ప్రతి విషయంలో దేవుడు సమాధానాన్ని సహనాన్ని మనకిచ్చి మనల్ని నడిపిస్తారండి. ఒకవేళ ఆ మీ కుటుంబ విషయంలో లేదా వివాహ విషయంలో, గర్భఫలం విషయంలో, లేదా ఈ ఆర్థిక సమస్యలు, ఆ ఉద్యోగపరంగా పోరాటాలు, అక్కడ వచ్చే నిందలు అనుభవించలేక ఇబ్బంది పడుతున్నావేమో, విశ్వాసంగా ప్రార్థన చేయండి. ఏ వ్యాధి మీదైనా చేయబెట్టి ప్రార్థన చేయండి. నీకున్న సమస్యల మీద ఆ ఆనుకొని ప్రార్థన చేయండి. విశ్వాసంతో దాన్ని చేసి వదిలిపెట్టినప్పుడు అది జరగకపోయినా జరిగిందని నమ్మాలంట. అదే విశ్వాసం. హల్లెలూయా. విశ్వాసం అంటే అర్థం ఏమంటే లేకపోయినా నమ్మడమే విశ్వాసం అండి. కొన్ని సందర్భాల్లో మనకు అది జరగకపోయినా మనకు జరిగిందని నమ్మాలి, అప్పుడు దేవుడు తప్పకుండా జరిగిస్తాడు. ఒకవేళ అది కాకపోయినా అది అయిపోయిందని నమ్మాలి, అప్పుడు దేవుడు దాని విషయంలో జవాబిస్తాడండి. ప్రియ తల్లిదండ్రి, ప్రియ యవ్వన బిడ్డ, సహోదర సహోదరి, యవ్వన బిడ్డ, నువ్వు లోకానుసారంగా ఉంటున్నావేమో, నువ్వు విశ్వాసంగా ఉండి చదువు విషయంలో, ఉద్యోగ విషయంలో నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను దాన్ని బట్టి దేవుడు స్వస్థపరుస్తాడు. ఒక స్త్రీతో చెప్పినట్టుగా మనకు కూడా దేవుడు ఇస్తున్న మాట ఇది. కాబట్టి మన విశ్వాసం మనల్ని కొన్నిసార్లు బాగు చేస్తుందండి. అది మనకు మన యొక్క గొప్పతనం కాదు, కానీ నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు క్రియ చేస్తాడు. ఈరోజు సేవకులుగా సంఘంలో అభివృద్ధి లేదు, ఆత్మ లేదని బాధపడుతున్నావేమో సహోదర సహోదరి, కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేయి. ఎక్కువ మందిని దేవుడు ఇచ్చినట్టుగా ప్రార్థన చేయి, తప్పకుండా మీ సంఘాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు ఎవరైతేనైనా వాగ్దానం వింటున్నారో వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యం జరిగించినైనా, ఎవరైతే తండ్రి నీ వాగ్దానం వింటూ కన్నీళ్లు కారుస్తూ విశ్వాసం లేకుండా అయా వాగ్దానం చూస్తున్నారో వాళ్ళ జీవితాల్లోనైనా విశ్వాసం అనే ఆ పదునైన పంటను వాళ్ళ జీవితాల్లో నాటండి ప్రభా. ఎవరైతే అనారోగ్యంతో స్వస్థపరచునైనా, ఎవరైతే మంచాల పడి అయా మంచం మీద వ్యాధితో ఉన్నారో, తన రోగంతో బాధపడుతున్నారో వాళ్ళని స్వస్థపరచునైనా, బలపరచు లేవనెత్తి తండ్రి. కష్టాలు ఉన్న ఉన్న వాళ్ళని విడిపించినైనా తండ్రి, ఇంకా నా ప్రభా గర్భఫలాన్ని గర్భఫలాన్ని దయచే తండ్రి, ఆర్థిక సమస్యలను విడిపించినైనా, ఇది ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకుని ప్రతి బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.